ఓం నమో వెంకటేశాయ. Lalitha talks ninety nine అందరికీ స్వాగతం. ఇవాళ మనము మందార పువ్వుతో టీని తయారు చేసుకోవటం ఎలాగో చూద్దాం. సో ముందుగా కొన్ని మందార రేకులు అంటే నాలుగైదు రేకులు తీసుకొని శుభ్రంగా కడు కడిగి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కప్పు వాటర్ పోసి ఒక బౌల్లో బాగా మరిగించాలి. మరుగుతున్నప్పుడు నాలుగు మందార రేకులు వేసి నాలుగు మందార రేకులు వేసిన తర్వాత గిన్నె తీసి పక్కన కింద దించి పెట్టుకోవాలి. దాని మీద మూత పెట్టేసి మూత మూత పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి మనం మూత తీసి చూసామంటే కొద్దిగా చూసారు కదా కలరు ఒకలాంటి లైట్ ఎల్లో మరియు లైట్ ఆరెంజ్ వీటికి మధ్యలో మధ్యలో ఉన్నటువంటి కలర్లో మనకి వాటర్ అయితే టర్న్ అయి ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ పెట్టకండి. టూ మినిట్స్ అవగానే మూత తీసేసి ఆకులని స్పూన్తో అయినా సరే పక్కన పెట్టండి, లేదంటే ఫిల్టర్తో అయినా సరే వడగట్టేసుకొని ఆ మిగిలిన టీని తీసి వేరే కప్పులో కానీ గిన్నెలో కానీ, అంటే మీన్ గ్లాస్లోకి, కప్పులోకి కానీ గ్లాస్లోకి కానీ ఉంచుకున్నారంటే మనకి మందారం టీ అనేది బేసిక్ రెడీ అవుతుంది. ఈ mandara tea వల్ల కలిగే ప్రయోజనాలు ఏమంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేటివి బాగా తగ్గుతాయండి. తర్వాత మనకి ఏదైనా రక్తపోటు అంటే బీపీ ఉన్న వాళ్ళకి బీపీని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అంటే తర్వాత మనకి వెయిట్ రిడక్షన్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. సో మరీ ముఖ్యంగా మనకి ఇందులో కొలాజిన్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతుందండి. ఈ కొలాజిన్ అన్నది మనకి అంటే చర్మం ముడతలు పడకుండా ఉండటానికి, అంటే ఎర్లీగా ఏజ్డ్ పర్సన్స్గా కనిపించటం కానివ్వండి, అంటే వృద్ధాప్యశాలు తగ్గించటంలో కానివ్వండి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఆకులు తీసిన తర్వాత ఆకులను చూస్తే కనుక మనం అంటే మందార పూరేకలను చూస్తే తీసిన తర్వాత కొంచెం జిగట జిగటగా బంక బంకగా కనిపిస్తుంది. అంటే అది it indicates that ఇందులో కొలాజన్ ఉంది అని అర్థం అనమాట. సో కొలాజన్ మనకి ఎందులో ఉంటుందంటే కొంచెం జిగట దాంట్లో ఉంటుంది. అంటే ఫ్లాక్స్ సీడ్స్ మనము ఈ అవిసె గింజలు అవి చూస్తే కూడా కొలాజిన్ ఎక్కువ ఉంటుంది. సో అందులో కూడా కొంచెం జిగట ఉంటుంది చూసారా, అది కొలాజిన్కు మంచిదన్నమాట. సో కొలాజిన్ అన్నది మనకి చర్మ సౌందర్యానికి, వయసు మీరకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అలాగే ఇందులో ఇమ్యూనిటీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది ఇమ్యూనిటీని పెంచటంలో. ఎందుకంటే ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఈ టీ తాగినప్పుడు మనకి ఒకలాంటి ఒగరు, అంటే ఒకలాంటి పులుపు, లైట్గా పులుపు ఒగరుగా అనిపిస్తుంటుంది అనమాట. సో ఎందుకంటే ఇందులో ఇది సి విటమిన్ ఎక్కువ కలిగి ఉన్నటువంటి ఒక ఆయుర్వేదిక్, సో ayurveda గుణాలు కలిగినటువంటి ఒక మంచి herbal tea అని చెప్పుకోవచ్చు అండి ఇది. కాకపోతే ఇది దీంట్లో అంటే లివర్కి కూడా బాగా పనిచేస్తున్నప్పటికీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే గర్భిణీలు కానివ్వండి, లేదంటే ఏదైనా సర్జరీ ముందు కానివ్వండి, అలాంటి వాళ్ళు దీన్ని తీసుకునే ముందర మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తీసుకోవటం మంచిది అనమాట. సో దీంట్లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి డాక్టర్ తోటి కన్సల్ట్ అయ్యి తీసుకోవటం మనకి మంచి. సో టీ ప్రిపేర్ అయింది కదా, ఇందులో మనము ముందుగా ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని, అంటే హాఫ్ నిమ్మకాయ కట్ చేసుకుని అందులో కొన్ని చుక్కలు అనమాట, అంటే ఒక ఐదారు చుక్కలు ఏడెనిమిది చుక్కలు వరకు నిమ్మకాయ మనము పిండుకోవాలి కదా. నిమ్మకాయ పిండిన వెంటనే ఆ colour orange colour yellowish colour నుంచి ఇంకొకలాంటి అంటే లైట్ మందారం కలర్ లాగా, ఒక టొమాటో లైట్ టొమాటో రెడ్ అన్నట్లు ఆ కలర్కి వెంటనే చేంజ్ అయిపోయింది అనమాట. సో అదనమాట, ఎంత మ్యాజికల్గా అనిపిస్తుందో కదా మనకి ఇది. సో తేనె కలుపుకొని మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ తేనె కలుపుకోండి. తేనె కలుపుకొని తాగేసినామంటే వగరు వగరుగా ఒకలాంటి పుల్లగా, అంటే ఇలాంటి టేస్టీ టేస్టీ మందారం టీ అనేది రెడీ. రోజుకు ఒక్కసారి పొద్దున మాత్రం తీసుకోండి. అది కూడా మీ డాక్టర్ గారి సలహా మేరకు తీసుకుంటే ఉత్తమ.